Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. కాకినాడ జిల్లా పత్తిపాడు మండలంలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వంతాడ గ్రామంలో వచ్చిన న్యూస్ చూసి ఆ గ్రామాన్ని సందర్శించిన దళిత ప్రజా చైతన్య వ్యవస్థాపకులు బుంగ సతీష్ కుమార్ ఆ వంతాడ గ్రామాన్ని సందర్శించి అక్కడ ప్రజలతో మమేకమై వారి యొక్క సమస్యలను తెలుసుకొని అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతూ వం- వంతాడ గ్రామంలో నివసిస్తున్నటువంటి గ్రామస్తుల వారి యొక్క ఇబ్బందులు సమస్యలను నేరుగా తెలుసుకొని వారు నూట యాభై సంవత్సరాలుగా జీవిస్తున్న కనీసం దారి మార్గం కూడా లేదని, వారు ఓటు హక్కును కూడా వినియోగించుకుంటున్న ప్రభుత్వం వారు ఓట్లు మాత్రమే వారికి కావాలని, వారికి కనీసం వసతులు ఉపాధులు లేవని, వారి సమస్యలు మాత్రం పట్టి పట్టినట్లుగా వ్యవహరిస్తున్నారని, ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్ మరియు స్కూల్లో చదువుతున్న విద్యార్థులకు బాత్రూమ్ సరిగ్గా లేవని, గర్భిణీ స్త్రీలకు రోడ్డు మార్గం లేక, గర్భిణీ స్త్రీలు డెలివరీ టైంలో అంబులెన్స్ సౌకర్యం లేక చాలా ఇబ్బందులకు గురై అవస్థలు పడుతున్నారని వాపోయారు. వారి యొక్క సమస్యలను కలెక్టర్ మరియు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్తామని మీడియాకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాతీయ మాల మహానాడు ప్రధాన కార్యదర్శి లింగం శివప్రసాద్, దళిత నాయకులు కాకర అప్పారావు, గ్రామస్తులు దుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళకి మేము లెటర్లు పెట్టాము, మాకు ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ పెడుతున్నారు. కానీ ఫారెస్ట్ అబ్జెక్షన్ పెడుతున్నారు. ఇక్కడ మైనింగ్ చేసుకోవడానికి మనకి వాళ్ళకి బళ్ళు తిప్పుకోవడానికి పర్మిషన్ ఫారెస్ట్ వాళ్ళు ఎందుకు ఇస్తున్నారో తెలియదు. అలాగే ఫారెస్ట్ వాళ్ళు మాకు ఈ రోడ్డు కూడా శాంక్షన్ చేయాలని మేము కోరుకుంటున్నాం ఫారెస్ట్ వాళ్ళు కూడా. అలాగే కలెక్టర్ గారి దృష్టిలో కూడా ఇది మా రోడ్డు రోడ్డు గురించి, మా గ్రామానికి మా అభివృద్ధి గురించి, అన్ని అన్ని విషయాల గురించి మాకు అన్ని జరిగేటట్టుగా చేయాలనేసి మేము కోరుకుంటున్నాం. మాకు మా వంతాడ గ్రామాల్లోన వంద సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల నుంచి మాకు డెబ్బై అరవై సంవత్సరాల నుంచి అన్సర్వెడ్ ల్యాండ్ మేము సాగు చేసుకొని అన్సర్వెడ్ ల్యాండ్ సాగు చేసుకొని పట్టాలు పెట్టుకున్నాక మాకు ఏ గవర్నమెంట్ కూడా మాకు పట్టాలు ఇవ్వలేదు. ఆ పట్టాలు ఇవ్వక మాకు ఎన్నో ఇబ్బందులు పడతాం. అక్కడ సాగు చేసుకొని జీడిమడ తోటలు వేసుకొని పంట పండించుకున్నాం తప్ప కానీ మాకు ఏది కూడా మాకు పట్టా రూపంలో ఏది కూడా ఇప్పుడు వచ్చి ఏ గవర్నమెంట్ చేయలేదు. మాకు అన్సర్వెడ్ ల్యాండ్లో మాకు నూట యాభై నూట యాభై ఎకరాలు ఉంది కాబట్టి మాకు నూట యాభై ఎకరాలు కూడా మాకు పట్టాలు ఇప్పించవలసింది కోరుతున్నాం గవర్ గవర్నమెంట్కి. అలాగే ఇక్కడ ఒక పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఆంధ్ర మినరల్స్ వాళ్ళు ఇక్కడ మైనింగ్ చేస్తున్నారు. ఈ మైనింగ్ చేయడం వల్ల మాకు భూగర్భ జలాలు మాకు ఇంకిపోయి మాకు జలజీవన్ మిషన్లోనే ముందు జగన్ గారి గవర్నమెంట్లో మాకు జలజీవన్ మిషన్లోనే యాభై ఐదు లక్షలు ఎస్టిమేషన్తో మాకు ఇక్కడ నీరు బోర్లు కొట్టు పంచాయతీ మాకు గోకారమైన పర్లేదండి.
ఉండగానే అంత దూరం వెళ్ళిపోతున్నారంటే చూడండి మరి మీరేనా?
పంచాయతీకి వచ్చే నిధులు అయినా సరే మా ఊర్లో ఏదైనా ఒక రూపాయిని ఖర్చు పెట్టాలి కదండి. ఇప్పుడు వచ్చి ఏది కూడా పంచాయతీ నిధులు అనేది ఖర్చు పెట్టలేదండి.
రోడ్డు, కాలువ, ఏదో ఒకటి మురికాలం.
ఇప్పుడు పంచాయతీకి ఎంతో కొంత ట్యాక్స్ కడుతుంది కదండి.
అవును అవును.
మైనింగ్ మైనింగ్ డిపార్ట్మెంట్ గవర్నమెంట్ అనేది కడుతుంది వస్తుంది కదా.
మైనింగే మైనింగే కాదబ్బా, మీరు ఏది కొనుక్కున్నా మీరు ఏది చేసినా మీకు పంచాయతీకి రూపాయి పన్ను రూపంలో సహా కడతారు మీరు, ఇబ్బంది ఏం లేదు దానికి.
పంచాయతీ కడతామండి. ఏ ఒక్క రూపాయి కూడా పంచాయతీ నుంచి అనేది లేదండి. తర్వాత ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఇక్కడ మేము బోర్లకి ఎన్నో కష్టాలు పడి మేము చేయించుకున్న వర్క్ చేయించుకుని చెప్పాం కదండి. ఇది మైనింగ్ ఆల్రెడీ ఊరిని దింపేద్దాం, ఏంటి ఖాళీ చేయించేద్దాం,
అబ్బా
ఎంతమంది?
మైనింగ్ ఇల్లు కట్టించారండి. ఒక ఏంటే మమ్మల్ని దింపేశారంటే రేపు పొద్దున్న వాళ్ళు మాకు లెక్క చేయరండి,
ఇది కూడా ఖాళీ చేసేస్తారు,
ఒక్కొక్కరికి మూడేసి నుంచి నాలుగు ఎకరాలు.
ఖాళీ చేస్తారండి.
ఇది ఖాళీ చేసేస్తారు.
మెయిన్ మేము దిగాలంటే మాకు కిందన మాకు వంద ఎకరాలు కొనేసి ఇవ్వాలండి. మనిషికి ఒక ఎకరమైన భూమి ఉండాలి కదా మాకు బతకడానికి.
ఉండాలి ఉండాలి. ఇప్పుడు నూట యాభై ఎకరాలు కనీసం ఒక కుటుంబానికి ఒక ఎకరం ఇచ్చినా
కిందకు వచ్చి ఎలా బతుకుతాం?
ఇది ఎవరిది? ఇది
మీకు ఇబ్బంది ఉండదు, అంతే కదా.
మున్సిపాలిటీ నేను చేస్తాను ఇందులో
రోడ్డు ఒకటి అవన్నీ మీకు వెసులుబాట్లు మొత్తం అన్నీ తెచ్చుకోవచ్చు
ఇందులో నేనే చేస్తున్నాను. ప్రత్తిపాడు
మెయిన్ సమస్య ఇది అన్సర్వ్డ్ ల్యాండ్ అని చెప్పాను కదండి.
తెలియదు
అన్సర్వ్డ్ ల్యాండ్ చెప్పి నూట యాభై ఎకరాలు అన్సర్వ్డ్ అండి.
అన్సర్వ్డా?
అది ఒక పోడు భూమి కింద వదిలే వదిలేసిందండి గవర్నమెంట్.
అన్సర్వ్డా? Okay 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 okay.
అదంటే అరవై యాభై సంవత్సరాల క్రితం అలాగా పోడు భూమి కింద వదిలేసిందండి. అది ఫారెస్ట్ కూడా కాదండి, అన్సర్వ్డ్.
శివప్రసాద్, నేను మాల మహానాడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రత్తిపాడు మండలం
ఉంటాడు.
వంతాడ గ్రామంకి ఈరోజు రావడం జరిగింది. మొన్న న్యూస్లో ఒక మరి ఒక న్యూస్లో మరి ఈ వంతాడ గ్రామానికి చాలా అన్యాయం జరుగుతుంది, ఎవరు కూడా పట్టించుకునే నాదులు లేరు. ఇక్కడికి చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ దగ్గర నుంచి, చిరం చిరంజీవి దగ్గర నుంచి అందరూ రావడం జరిగింది. కానీ నూట యాభై సంవత్సరాల చరిత్ర గల ఈ యొక్క వంతాడ గ్రామం చుట్టూ ఉన్న సంపద, కోట్లాది రూపాయల సంపదను దోచుకుంటున్న పెత్తందారీ వ్యవస్థలో మరి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి నలభై నలభై మంది మరి పట్టాదారులు ఎవరైతే ఉన్నారో ఆ పట్టాల్లో ఉన్నటువంటి రెండు వందల ఎకరాల సుమారు ఈ గ్రామం నుంచి తీసుకుని ఈ గ్రామానికి కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేని దుస్థితి మరి ఈ రోజున మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే నూట యాభై సంవత్సరాల చరిత్ర గల మరి ఈ యొక్క వంతాడ గ్రామం మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అవుతున్నాయి. ఇక్కడికి ఇంకా పూరి పూరి గుడిసెలు, అలాగే మురుగు కాలువలు, మురికి రోడ్లు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రధానంగానే కనీసం ప్రతి మనిషికి ఒక హక్కులు అనేవి సహజంగా ఉంటాయి. కనీసం వాళ్ళకి స్వేచ్ఛ స్వేచ్ఛమైన గాలి పీల్చుకునే వాతావరణం కూడా ఈ ప్రభుత్వాలు మరి పట్టించుకోలేని పరిస్థితుల్లో మరి.
కూడా కల్పించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇక్కడే కాకినాడ జేఏసీకి సంబంధించిన కానీ కాకినాడలో ఉన్న నాయకులందరినీ కలుపుకుని మేము ఇక్కడ దీక్ష చేపడతామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం. లే ఈ వీళ్ళకొచ్చే ప్రతిదీ వీళ్ళకి రావాలి, లేని పక్షంలో ఇక్కడ ఖచ్చితంగా దీక్ష చేపట్టి వ్యవస్థాపక అధ్యక్షుడిని ఈరోజు రీసెంట్గా మీడియాలో వచ్చినటువంటి కథనాల్ని వీక్షించి ప్రత్తిపాడు మండలంలో, కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలంలో ఉన్నటువంటి ఒక విలేజ్ చాలా పూర్, అంటే గతంలో ఏర్పడబడి దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితం ఏర్పడినటువంటి ఒక వంతాడ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ఈ గ్రామంలో చాలా దయనీయ పరిస్థితులు ఏర్పడ్డాయి.
జగన్ గారు జగన్ గారు రప్పెట్టారు. ఆరు పేరు చెప్పుకుంటున్నాం. ఇప్పటికైనా అతను కనపడితే మేము కాళ్ళు దండం పెట్టి పడుకుంటామండి. అతను ప్రేమ చేసుకుంటామండి జగన్ గారికి. అంత చేసినకి ఎవరు గవర్నమెంట్ కూడా మాకు పట్టించుకోలేదండి. ఉన్నారా లేదా అదొకటి తెలుస్తుంది ఈ ఊళ్ళో.
రోడ్డు మీకు వెసులుబాటు, మీరు ఒకవేళ గర్భిణీ స్త్రీలు కానీ పిల్లలకి ఏమైనా అనారోగ్య పరి సమస్యలు వస్తే మీరు ఎక్కడికి వెళ్తారమ్మా హాస్పిటల్కి?
ఏలేశ్వరం వెళ్తామండి.
ఇక్కడ మరి ఇక్కడ ప్రాథమిక చికిత్స కేంద్రం ఏం లేదా?
లేదండి, లేదా
పెద్దపాలెం ఉంది కానీ
ఏమి లేదు.
పెద్ద పని ఉంది కానీ ఇంకా చాలండి.
పెద్దపాలెం ఎన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళాలా మీరు?
అక్కడ
నడిచి వెళ్ళాలండి.
అంబులెన్స్ సౌకర్యం ఏమైనా ఉందా ఇక్కడికి?
ఉన్నది రారండి, రారు,
రారు. అంబులెన్స్ అసలు అందుబాటులోకి రాదు.
రాదు,
అసలు మీకు దారి అనేది కూడా ఇప్పుడు వచ్చి ప్రభుత్వాలు ఏర్పాటు చేయలేదు.
చేయలేదండి. అదే ఆ ఇబ్బందికి మేము ఇలాగ అయిపోతున్నామండి. పిల్లలు తీసుకెళ్దామంటే బాధే.
ఇప్పుడు మీరు ఇక్కడ ఏ వృత్తి చేసుకుని